ఉత్తరాన్ని చేత పట్టిర్రు 12 మంది పారజవాళ్ళు. ఉత్తరాన్ని చేతబట్టి ఎప్పుడు చూసిర్రు ఓ 12 మంది పారా జవాన్ల రారా ఇవాళ చూసినవా ఈ 12 పుట్టది ముక్కువ దర్బాదు దర్బాది ఇస్తానికి మీ చేతగాలే, మీ వల్లగాలేదు. మీ రాజు బేతాడొచ్చి దర్వాజు ఇత్తనే వస్తారని మీరు అంటూ ఉన్నారు. మీ దర్వాజుకు మీకు పొత్తు లేదు, మీ రాజుకు నీకు పొత్తు లేదు. ఇగో దర్వాజు నేను తీస్తా, తీసి లోపలికి వస్తా. లోపలికి వచ్చిన తర్వాత ఆకులు తీసుకొని పోకలు తీసుకొని నేను వెళ్ళిపోతా. దీని ఏంటంటే దీని దర్బాదుకు గొడ్డలు ఉంటాయి. గొడ్డలు దాకి మీకు దాకి మీరు చనిపోయినా కూడా బాధరాం లేదు, దానికి బందే లేదు. గిరంగిరం రాసి ఉత్తరం రాసి మనకు పంపించిండు. వీడు సత్తానికి వచ్చిండా బత్తానికి వచ్చిండా ఇక్కడికి?
అరే దర్వాజ బలగొట్టుకొని లోపటికి వచ్చిన అటువంటి దర్వాజ వలుగుతే మాత్రం ఒక కేసు, మనకి మాత్రం కేసు లేదు, ఏది కట్టించుడు లేదు. వాడు మాత్రం సచ్చినా కేసు లేదని వాడు దర్వాజ ముట్టుకొని బతికేనారా?
మన కేసు లేదు. వాడు సత్తానికి వచ్చిండా బత్తానికి వచ్చిండు ఇక్కడికి?
పోతుందా కర్మ గాచారం.
పోతుంది పీనిగే పోతుంది అంటే దగ్గరికి వచ్చింది.
ఆ చెరువు వేశారు మీరున్నది.
వేసారు తెచ్చారు.
ఇప్పుడు మీరున్న చెరువు ఏది?
ఏం కుట్టరా బతుకమ్మ చెరువు, బతుకమ్మ బొమ్మ ఉన్నది అంటే బతుకమ్మ చెరువు.
ఆ చెర్ర పెడుతూ ఆ చెర్ర పెట్టిపోడు ఆయన పల్లబొత్తని
ఏ వద్దు కానీ ఇప్పుడు పోతే పాన పోతుంది, దాని పానం చేసుకో పోయిగా నీ ఇష్టం ఇక.
బోని బోని
ఎవరి పారం పోతుందో కొద్దిగా ఆగు చూపిస్తా గాని.
పోతూనే ఉంది.
అరే రే నారాయణ, ఉంటే గొల్ల పిల్లవాడికి ఏం రాదు, ఏమి చేస్తాండే? దేవతల గుర్రమ్మో ఏలు సైకిలు చూపివో.
రామా.
ఓ ఏలు సైకిల్ ఇప్పుడే దేవతల గుర్రము ఓ 7 అడుగులేదు, మామగారు 3 అడుగులేదు. ఓ ఎప్పుడే కాలేదు అండి దర్వాజు మీద బంతి దొక్కినట్టు బంతి దొక్కినట్టు వారు తోలుతాయి దేవతల గుర్రము. ఉక్కేస కాలు నవిలి మింగుతాయి. ఓ దేవతల గుర్రము ఇక పేరేమన్నాయి, ఇక తీర్థమన్నాయి, ఇక తులసిన్నాయి, ఇక కలియమన్నాయి, ఇక ఏమంటున్నాడు? ఉక్కేస కాలు నవిలే మింగ 12 మంది మహారాజు నడు కాదురా నారాయణముడి దేవుడే కాదు, దేవుడి తోటి పరలోకం లాగు, నానేల లాగు, రాయికొక్కరు, రప్పకొక్కరు, చెట్టుకొక్కరు, చేమకొక్కరు కష్ట ఉన్నదే. దేవత గుర్రమ్ము ముందటి లగున వెనక లగున గద్ద ఆడుతుందంటే ఒకటే తనకు 7 పచ్చలు అయ్యింది. 7 పచ్చలైనా కదా దర్వాజ మీద మాత్రమే ఒక బంతి కొట్టినట్టు ఒక సవారి తోలింది ఒక అశ్వదారి దేవతల గుర్రం. అటువంటి ఉక్కి చెక్కలు నగులు వెంగింది. ఉక్కి చెక్కలు నగులు వెంగి దేవతల గుర్రము ఆగో మాత్రమైన ఒక్క కారు బాయికి ఒక కారు దుమ్ముతున్నాయి. అయ్ రెక్కలాది గుర్రము ఒక లేడు ముట్టే బాగా చూసిండు గొల్ల కలియం రా. అయ్ ఇది వారి దాకా మాత్రమే నాతోటి మాట్లాడిన వారు ఈ 12 మంది పరాజ వాళ్ళు ఎక్కడ అయ్యలారా అయ్యలారా నాలాయి బోయిగాలారా తోడగారి వల్లిలారా ఎక్కడ ఉన్నారు బిడ్డ రాళ్ళయ్యా మయ్యాలారా. ఎవరు అయ్యా రాండి రా బిడ్డ మీ తోటి పలగలిగే కొట్టనేల తిట్టలేల కోపమ్ము చేయలేల అలలేల ఆడలేల రా ఇటు రాండి రామయ్యాలారా తోడగారి మళ్ళీలారా. అరే చూస్తే ఎవడన్నా సప్పుడు చేస్తాడా, ఎవడన్నా సరి చేస్తాడా? అటు ఇటు తోటలో చూస్తే చెట్టు సాటుకొక్కడు, రాయి సాటు కోడు, వరం సాటు కోడు పండుకొని ఉన్నాడు. బిడ్డ రే వారి తోటకాడి వాళ్ళు నేను వారి లే లే లే
ఆయన చిన్న భార్య కాడికి పోయిండు, చిన్న భార్య కాడికి పోయిండు.
లే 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 ఏ
సచ్చినని
ఆయన ఇప్పుడే వచ్చిండు బాబు.
చచ్చిపోలేదు, బతికే ఉన్నావు కానీ లేరా.
చచ్చి దేవుడు దెయ్యమైనా
దేవుడు దేవుడే.
ఏ దెయ్యాన్ని ఏం కాలేదు కానీ లేరా నువ్వు లే.
వాస్తవం తమ్ముడా. అయ్యో మా తమ్ముడు వచ్చాడు నాకు కొంచెం.
ఆయన ముక్కు తిరిగా బట్టి నోట్ల నీళ్ళు పోయి.
అరే ఓరాని
ఎవరో నీ చెట్టు మనిషి నా చెట్టు.
చెట్టు మాట్లాడతాదిరా, మనిషి మాట్లాడతాడు కానీ.
నేను రాయి రాయిని.
ఏ రాయి మాట్లాడతాదిరా, మనిషి మాట్లాడతాడు కానీ.
ఏ అంటే పో దూరం ఉండు.
ఏ దయ్యమయ్యా రౌతు తలికి
ఇటు రారా,
నేను నీ మనుషులు ఎవరు లేరు తోటల్లా,
ఉన్నాడు.
ఏ రారా.
అందరు చచ్చిపోయారు.
అరే పొద్దా కొలత ఏడు ధ్యానం లేని కాదురా నేను. ఫోరన్న అయితే కంట పెడితే కాదురా అయితే రా.
నువ్వు ఆడ కూర్చో, ఆడ కూర్చో, ఆడ కూర్చో.
ఇటు రారా, నువ్వు లేరా?
ఏ వస్తాను పో మరి.
నడు.
అయితే అయ్యా, ఇప్పటిదాకా నువ్వు ఒక్కరిమే ఉన్నావు అనుకున్నా.
అయ్యా
నీ దగ్గర నీ గుయ్యం ఉన్నది, గుయ్యం.
గుయ్యం కాదయ్యా, గుర్రం.
గుయ్యం కాదురా, గుర్రం
నీ గుర్రాన్ని మాత్రం కొద్దిగా అనగబట్టు, లేకపోతే నీ గుయ్యాన్ని మూసుకో.
అనగబట్టారా? ఏ రా రారా,
నీ గుర్రాన్ని అనగబట్టవా?
అనగబట్టినారా?
లేకపోతే రాను మరి.
దాని గుంటె ఏళ్ళు పెడితే తనకపోతే ఏం చేస్తే అనగబట్టింది కనుకో.
ఎవరయ్యా మీరెవరు?
హరి వేలుగా విత్తానికి పోయి ఆకలి ఒక మంటతోటి వస్తాంది. ఈ రెండు దోమలు లేసి, ఓ ఏనియ మల్లయ్య తాత, నీ కంపంతా బాధ వస్తుంట పెట్టని వారికల్లా కర్రం కొరికి పోయింది కదా, ఆకలి మంట మీద వచ్చింది. ఏమి చేసింది? తప్పుకున మొంటడి గుట్ల మీద ఒక అడుగు పెట్టి తొక్కి ఆ దోమై గుట్లు మాత్రమే పటపట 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 ఒక పలిగి నర్సు నర్సు అయిపోయింది. ఈ రెండు దోమలు బాగా చూస్తుంది. ఏందిరా మేము మోమతోటి పెట్టుకున్న ఒక ముచ్చటి గుడ్డు మాత్రమే ఒక పాడు చేసింది. మరి ఏరిగానేమన్నా మేము బతకనిస్తామా? అయ్యా మేము బతకనియ్యామని పోయేటి మాత్రమే రెండు దోమలు మాత్రమే ఆ చెర్లకు పోయింది. ఆ చెర్లకు పోయి రెండు దామరాకుగా తెంపి దామర గింజలు మాత్రమే ఒక చెరదలుగా చేసి అవి చేత పట్టుకుంది. అతవుంటి మాత్రమైన ఒక ఏనుగా మేతకు పోయి నీరు తుంగ తిని మాత్రమే వెనుక పడతాను. వచ్చేడు ఏనుగ తీరుగా దోగల వాడుతున్న ఈ రెండు దోమలే. ఓ చాకంతా శవులవాడ ఎనుగ మల్లయ్య కాద, చాకంతా శవులవాడ ఎనుగ మల్లయ్య కాద, నీలావరణ దోగొట్టేదా. ఆ గంబంతా బాధమోడా ఎనుగ మల్లయ్య దాదా, గంబంతా బాధమోడా ఎనుగ మల్లయ్య దా, జో జో నీలావరణ దోగొట్టే కరుణ.
ఈత చెట్టు దొడ్డు వాలే తొండము ఓగల్లావాడ, ఈత చెట్టు దొడ్డు వాలే తొండము ఓగల్లావాడ, జో జో నీలావరుణ జోగొట్టే కరుణ. శ్రీవంత కాలు వాలే ఓ కల్లా గల్లావాడ, శ్రీవంత కాలు వాలే ఓ కల్లా గల్లావాడ, జో జో నీలావరుణ జోగొట్టే కరుణ. అరే అటువంటి ఒక కరివేని ఏమనుకుంటాను, ఎడలేని ఒక బ్రాహ్మణు నాకు పెళ్లి కాని బ్రాహ్మణు నాకు దోగలవాడుతున్నాను నా నిలబడగాను ముచ్చట గుంతల అని మాత్రమే చిటుకు పట్టుకు చిటుకు పట్టుకు కుడతాను. దోమలు నా ప్రేమ గల్ల భార్యలు నాకు పేర్లు చూస్తాను, నేను ముద్దు పెట్టుకుంటే నాకేమన్నా భయమని తొండము లేపి మాత్రమే ముద్దు పెట్టబోతాను. రెండు దోమలు మాత్రమే కుడి ముక్కులో ఒకటి, ఎడమ ముక్కులో ఒకటి, రెండు దోమలు మాత్రమే ముక్కులకు దొరినాయి. మెదట్లకు వచ్చి మాత్రమే ఏనుగా ఒక మెదడు రోజు గురిగిందంత తింటే ఉన్నాయి రెండు దోమలే. ఆ రోజు గురిగిందంత ఒక తినగాను దోమలు ఏనుగ మాత్రమేనా రోజుకు రోజుకు మెదడు తగ్గిన కొద్దిగా ఏనుగా మేత బంద్ అవుతాంది, నీళ్లు బంద్ అవుతాయి. మరి ఒక రాజు దగ్గరికి వచ్చేవాడు మానవ శృంగారి వంటి వాడు ఏమంటాడు, రాజా ఏనుగ ఒక మేత మెత్తలేదు, నీళ్లు తాగుతలేదయ్యా ఏనుగ రాజవా అన్నాడు. దాని ఒళ్ళు పట్టినా మాత్రమేనా కాలు పట్టినా ఏలు పట్టినా చెయ్యి పట్టినా ఏది పట్టినా ఏనుగ ఏమంటలేదు. తొండం పట్టుకోగానే కిర్రు అంటాను. రై దీని కాలందున లేదు రోగం, దీని కడుపందున లేదు రోగం, దీనికి డొక్కందున లేదు రోగము, దీనికి ఒక తొండమందున్నదిరా రోగం. దీన్ని రోజు పిరికడు ఒక తొండము ఒక కొయ్యి, ఆ తొండము ఒక కోసిన కొద్ది మాత్రమే దీని రోగం పోతుంది రాను.
రాజు తలుచుకుంటేనేమో దెబ్బలు కొదవలేదు, దేవుడు తలుచుకుంటేనేమో ఆవుసు కొదవలేదు. వాడు మాలవాడు మాత్రమే రోజు పిరికడు తొండం పోతాడు. కొయ్యంగా కొయ్యంగా ముక్కు దూరం కాడికి మొత్తం పోయింది. ఆ ఉన్న మెదడు మాత్రమేనా మొత్తం నిన్న దాని మెదట్ల మాత్రమేనా గుంపెడన్ని ఒక పిల్లలు చేసిన ఒక దోమలు చేసి అసముంటే ఒక పిల్లల వెళ్ళ తీసుకొని ఒక దోమలు వెళ్ళిపోయినాయి. తిర్రువంట ఏనుగా కనివేదిగా తిర్రువంటగా మాత్రమే ఎగిరి సచ్చింది. ఒరే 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 పుల్ల గుర్తుడుగా ఏనిగంటి వాడే మీ రమరాజ బేతాళుడు. బిడ్డ మానవాడి వసంటి వాడే మీ రమరాజ బేతాళుడు. నేను దోమలంటే వాణ్ణు
రామా
ఇటువంటి శాస్త్రము మాల బేతాళునికి చెప్పు.
సరే అని దిగా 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 బేతాను బతికి బయలు వచ్చిండు. అయ్యా ఇదే నీకు వందనాలు.
ఏమైందిరా?
ఏమైందంటే ఇవాళ నువ్వు దోమలెక్క దొగ్గిపోయి పూజ చేసుకోమన్నావు. దోమ మీద ఒక శాస్త్రం చెప్పిండు, ఏనిగా సుంటోడు అట నువ్వట, దోమ సుంటోడు కర్యమలు రాదట.
దోమ నా కంటపడితే కానరానసుంటి దోమ సుంటి వాది కర్యముల నాగి ఏనుగా కరియేనుగా సుంటి వాడిని మాత్రం ఒక ఏది నేను ఒక బేతాళు. నా పేరు నాకు తగ్గట్టు పెద్ద పేరు పెడతాంది మాత్రం ఒక నా ఏది కర్యముల నాగి దానికి తగ్గట్టు మాత్రం ఒక చిన్న పేరు పెట్టుకుంటాది.
మొగోడయ్యా
అయినా మంచిదే. ఆ రకంగా చెప్పి మాత్రం ఒక ఈ దోమలక్క తొంగిపోయి పూజ చేసుకుంటానన్నదా?
చేసుకొని అయ్యా, గంట మసాలా ఇప్పి పక్క పెట్టు, పూజ చేసుకొని పోతానన్నది.
మరి ఏమన్నది? ఆడి తిప్పమంటే ఇప్పనని చెప్తే కదరా అప్పుడే.
మొగోడు కదా,
ఆడి తిప్పమంటే ఇప్పను, అది మీ అందరి చూస్తే మాత్రం మొగోడు, నా ఒక్కదానికే ఆడది, అది
ఒక్కరికేనా?
నా ఒక్కనికే ఆడది.
అబ్బా సరే,
దైవమా కట్టినము చాలా
ఈగలక్క ఈగలక్క ఈగిపోమ్మను
ఈగలక్క ఈపోమా అన్న.
చెప్పు అంతే.
సరే అని దిగా దిగా పిల్లవాడు బయలుదేరి వస్తూ ఉన్నాడు. కర్యలాగా దొరికి కర్యలా దగ్గరికి బయలుదేరి వచ్చినాడు జనని.
అయ్యా ఓ కరియోడు రాజా, ఇదే నీకు వందనాలు కదా.
అనగా పడితే ఒక తీరు కావచ్చు. ఏమన్నాడు బిడ్డ? ఆ గంట మోసాలు ఇప్పుడు ముక్కాన 3 గడియలు పక్కన పెడుతున్నా.
గంట మోసాలు కట్టిన గంట మోసాలు ఇప్పే లేదు, ఇప్పిన గంట మోసాలు కట్టే లేదు. ఇవాళ ఆ ఈగలక్క ఈగిపై పూయేసుకోమన్నాడు.
ఈగలక్క నన్ను ఈగ సేవ చేస్తున్నాను
ఈగే.
బిడ్డ. ఈగంటే ఓ బిడ్డ
గరుడా
కొడుకా చెడి పుట్టలేదురా వారే.
రామో.
ఈగంటే ఓ బిడ్డ చెడి పుట్టలేదు, ఈగ కుక్క పోలి ఉన్నదిరా. వాడు షికారి రామన్న ఏమి చేసిండు? షికారి వంగ మాత్రమైన తేనె తెట్టలు కనపడ్డాయి. తేనె తెట్టలు మాత్రమైన వాడు దోపిండు. మరి దోపి ఆ తేనెలు మాత్రమేనా పట్టుకొని కోమటి వాని ఇంటికి వచ్చి ఒక తరాదులు పెట్టి ఒక తేనె దోకి అమ్ముకుంటా అంటే ఆ తేనెలా వచ్చింది బిడ్డ ఒక్క తేనెటీగరా ఓ ఆ కోమటి వాడు పాడుగాను ఈ ఈగెత్తు మాత్రమైన ఒక తేనె పోతదని ఆ తేనెలకెళ్ళి ఈగని తీసి ఒక గోడ గొట్టెళ్ళు. గోడకు కొడితే గోడకు మాత్రమున ఉన్నది ఒక దానికి మాత్రమైన ఒక బల్లి ఆసరించాలి. పల్లికి మాత్రమైన కొడుక ఒక ఎలుక ఆసరించాలి. ఎలుకకు మాత్రమైన వాడు కోమడి వాడు సాదుకున్న ఒక పిల్లి ఆసరించింది. ఆ ఊరుకొచ్చే పిల్లి మాత్రమైన ఎలుకను పట్టబోయింది. ఈ షికారి రామన్నకున్న 7 సురకాలు మనంగా కుక్కలు, షికారి కుక్కలు. షికారి కుక్కలు మాత్రమే ఈయన పిల్లి మీద పడి పిల్లిని కొరికి చంపినాయి. ఆ కోమటోడు బాగా చూసిండు, నా ప్రేమ కొద్ది నేను దాదుకున్న నా పిల్లిని మాత్రమే నీ కుక్కలు పట్టైన షికారి రావన్న చక్కటి బాటతోటి తరాదులతోటి షికారి రామన్నని గుద్ది చంపిండు. గుద్ది చంపంగానే ఎరుకుల వానికి మాత్రమేనా 7 భార్యలు. ఓరి లంజా కొడుక, మా మొగన్ని ఒక చంపుతామని 7 మా బ్రాహ్మణులు మాత్రమేనా 7 గజ రోకళ్ళు పట్టుకోని కోమటి వాళ్ళని కొట్టి చంపెళ్ళు. పుల్ల గుత్తుడుగా బిడ్డ ఈగ తోటి మాత్రమే ఎన్ని బాణాలు పోయినాయో. అసంటి వాడు పిల్ల అసంటి వాడే మీ రమరాజ బేతాలు, లేక కోమటి వాడి అసంటి వాడే మీ రమరాజ బేతాలు. ఒరే కొడుక, ఈ గంటి వాళ్ళే నేను ఒరి పుల్ల గుత్తుడుగా వారే. ఈ శాస్త్రం మీ రాజుతోటి చెప్పి మాత్రమే కంట మూసారి అనుకోరా.
సరే అని ఇవాళ పుల్లగుత్తుడు కాదు. ఇవాళ చూసినావా, ఈగ శాస్త్రం దోమ శాస్త్రం ఎప్పుడు చెప్పిండో రాజు బేతానికి బయలు ఎత్తానికి బయలు వస్తా ఉన్నాడు కదా. గోగులు పూసే గోగులు కాసే ఓలచ్చ గుమ్మడి, గోగులు కావాలి వరువాయే ఓలచ్చ గుమ్మడి. గోగులు కావాలి బరువాయే ఓలచ్చ గుమ్మడి, గోపాలకృష్ణుడు వాయే ఓలచ్చ గుమ్మడి. ఓ రేగులు పూసే రేగులు కాసే ఓలచ్చ గుమ్మడి, రేగులు కావాలి వరువాయే ఓలచ్చ గుమ్మడి. రేగులు కావాలి బరువాయే ఓలచ్చ గుమ్మడి, రేణుకా.